వారి ఇంకా పల్లారాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ ఆ ఆ దయచేసి దయచేసి మనసు మార్చుకో మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారి ఘన ప్రారంభం మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్న పది అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీ సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నై నైచే కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్ఫ్ ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోండి వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వం అధికారులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళా అక్క చెల్లెళ్లకు ఉచితంగా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువ కలిగేటువంటి బస్ ఫేర్స్ ప్రభుత్వం పరిస్థితి గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి నెలకు ఇచ్చారు వెయ్యి రూపాయలు ఇచ్చిందా ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తామని చాలా వేల రూపాయలు వీపులు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పుదోటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మ చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనజర్ ఎక్కడ కూడా సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను స్టాండ్ తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మేము మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఈ తెలంగాణ అక్క చెల్లెల కూర్చొని వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారో చెప్పండి చెప్పకుండా డొంగు ఓ రేవో ఇక్కడ ఏదో దయ్యాలు వేదాలు పెద్ద పెద్ద దొరకలు ఆటోలో వస్తా ఎన్నడు పెంచి బెంజ్ కార్లు దిగారు ఆటోలో వస్తాడు ఆటో కార్మికులు రావాలపడతాను ఆటో కార్మికులు తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యోగ ఫ్యూడల్స్ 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 వస్తాడు ఏం ఫ్యూడల్ ఇది ఆటో ఆటో నడుపుకుంటే ఆటో నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు రవాణా పడతారా ఈ ఫ్యూడల్స్ పడుతున్నారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి ఇవాళ తాపగలరు కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించే పక్షాలు ఏమవుతారు అధ్యక్ష తమ బంధు తమ బంధువులు చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్లు నాలుగు సంవత్సరాలు ఎండి కట్టి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమయం అయితే పట్టించుకోవడం వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు పట్టున్నాం